శంషాబాద్ లోదారుణం. బాలికపై బాబాయ్ యాకేష్ పోతురాజు అత్యాచారం. శంషాబాద్లోని కాపుగడ్డలో ఘటన. శంషాబాద్ ఆర్టీఏ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు. నిందితుడిని అదుపులోకి తీసుకొని పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు. నిందితుడు క్యాబ్ డ్రైవర్గా గుర్తింపు. కారును సీజ్ చేసి పోలీసులు.
వాళ్ళు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దాని ఆధారంగా ఇమీడియట్గా మా వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి అతన్ని తీసుకొని వచ్చి కస్టడీలోకి తీసుకొని వెరిఫై చేస్తే జరిగిందంతా అతను ఒప్పుకున్నాడు. దాని ఆధారంగా కంప్లైంట్ తీసుకొని ఈ పోక్సో చట్టం మరియు రేప్ కేసు కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇమీడియట్గా మెడికల్ టెస్ట్ కూడా పంపించినాం. 21వ తారీఖు రోజు మార్నింగ్ అవర్స్లో ఈ అక్యూడ్ని పోతురాజు యాకేష్ ఇతన్ని సంబంధించి అరెస్ట్ చేసి అతని వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అది కోర్టుకు పంపించి చంచల్గూడ జైలుకు పంపించి.
ఏం చేస్తారు సార్?
ఇతను క్యాబ్ డ్రైవరు. క్యాబ్ నడిపించుకుంటూ, అంటే ఇంట్లో లేని సమయం ఎవరు లేనప్పుడు వచ్చి అమ్మాయితో కొద్దిగా ఆ విధంగా చేస్తారు.
ఎక్కడ ఉండేది? ఎక్కడ?
ఇతను అత్తాపూర్కు సంబంధించిన వ్యక్తి ఇతను.